Welcome to VVB 9 news channel, Guntur. ఘనంగా గుంటూరు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ జన్మదిన వేడుకలు నిర్వహించిన అభిమానులు. అభిమానుల ఆనందానికి సంభ్రమాశ్చర్యాలు వ్యక్తపరిచిన MLA.
Happy birthday Naseer Bhai.
Happy birthday.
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 Long live, long live.
Naseer Saab long live.
Long live, long live.
Naseer Saab long live.
Happy birthday Naseer Bhai.
Happy birthday.
Happy birthday Naseer Bhai.
Happy birthday.
Happy birthday Naseer Bhai. Happy birthday Naseer Bhai.
Okay okay.
Photo కొడుతున్నారా? పక్కగా
తీస్తున్నా తీస్తున్నా, నీకే తీస్తున్నా. శంకర.
ఇదిగోండి.
అట్రా అట్రా.
నిలబడు.
వీడియో తీస్తున్నారులే.
వీడియో కూడా వస్తుంది. కావాలంటే డిలీట్ చేసేస్తారు వాళ్ళు ఆవేశ. ఓకే. అది.